కురుస్తున్న భారీ వర్షాలతో మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ లతీఫున్నీసా తెలిపారు. బుధవారం మండలంలోని పలు వాగులను ఆమె పరిశీలించారు. ఒక పక్క కుండపోత వర్షం, మరో పక్క పైనుంచి వరద నీటితో మండలంలోని అన్ని వాగులు ఉధృతంగా పారుతున్నాయి. ఈ సమయంలో అటు ఇటు రాకపోకలు సాగించేవారు చాలా అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ స్థానికులకు అవగాహన కల్పించారు. మండలంలోని టెంకంవారిపాలెంలో కురుస్తున్న వర్షాల ధాటికి ఇల్లు కూలినట్లు సమాచారం అందుకున్న ఎస్ఐ గ్రామానికి చేరుకుని ఆ ఇంటిని పరిశీలించారు. ఇరవై సంవత్సరాల కింద గోసు గోపాలయ్య రెండు పోర్షన్లతో ఇల్లు నిర్మించుకున్నాడు. ఇల్లు కూలిపడే సమయంలో పక్క పోర్షన్లో కుటుంబ సభ్యులు అందరూ ఉండడంతో ప్రమాదం తప్పిందని ఎస్ఐకు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ N three NEWSతో మాట్లాడి మండల ప్రజలకు జాగ్రత్తలు తెలిపారు. ఏదైనా ఇబ్బంది ఉంటే సమాచారం ఇవ్వాలని తెలియజేశారు.
నమస్కారం. ఈ నెల్లూరు జిల్లాలో ఈ తుఫాను కారణంగా గత రెండు మూడు రోజుల నుంచి వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. ఈ తుఫాను ఇరవై ఐదో తేదీ ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు చెప్పున్నారు కాబట్టి ఈ జలదంకి మండలంలోని ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. జలదంకి మండలంలో కొన్ని వాగులు ఉన్నాయి. చీకటి వాగు, చిప్పలేరు, గోపన్నపాలెం వాగు, చామదల వాగు, ఈ కమ్మవారిపాలెం దగ్గర సప్ట, ఇవన్నీ వాటర్ ఫ్లో వస్తున్నాయి కాబట్టి జలదంకి మండల ప్రజలందరూ ఈ వాటర్ ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు దాటడం అట్లాంటివి చేయొద్దు. ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి రండి. మీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు డయల్ చేయండి. నా number nine double four zero seven nine six double three nine లేదా హండ్రెడ్ కానీ వన్ వన్ టూ కానీ చేయండి. మేము రెవెన్యూ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సహాయక చర్యలు చేస్తాం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.